నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు muralidhara sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అయితే మీరు ఎన్నో రెమెడీస్ అందిస్తూ ఉంటారు కదా, నెగటివిటీ గురించి కానీ అసలు ఇల్లు అంత బాగుండాలి అన్నా కానీ కొన్ని రెమెడీస్ అందిస్తూ వచ్చారు. అయితే ఈ మాఘమాసంలో ప్రత్యేకంగా అసలు ఇంట్లో శుభాలు రావాలన్నా, మంచి జరగాలి అన్నా కానీ, ఇంట్లో ఎవరు ఏ పని మీద బయటికి వెళ్ళి ఇంటికి వచ్చినా కానీ ఇంటికి రాగానే మనశ్శాంతి అనేది కావాలి ప్రతి ఒక్కరు. సో అట్లా ఇంట్లో అందరూ మనశ్శాంతిగా ఉండి ఇంటికి లక్ష్మీదేవి రావాలి అంటే, మంచి జరగాలి అని అంటే, శుభకార్యాలే జరగాలి అంటే కనుక ఏం చెయ్యాలి అని?
తప్పకుండా అమ్మా. ఇక్కడ శుభకార్యాలు అనేటువంటి సందర్భంలో వివాహాలు అనేటువంటిది కాదు, ఇంట్లో శుభం కలగాలి మనకు. ప్రతి నిమిషము కానీ ప్రతి రోజు కానీ హ్యాపీ హోమ్ అనేటువంటిది ఉండాలి. హ్యాపీ హోమ్ అనేటువంటిది ఉండే సందర్భాలలో ఏదో ఇంటి లోపల ఇంటీరియర్ కావచ్చును, లేదా ఇంకే ఏదైనా, అంటే కొందరు ఇంటీరియర్ బాగుంటే సరిపోతుంది అనేటువంటి ఆలోచన కానీ, ఇప్పుడు మొన్న జనరల్గా ఒక కాల్ రావడం జరిగింది. వారు ఇక్కడ బెంగళూరులో ఉంటారు. నేను నూతనంగా కూడా గృహం నిర్మించుకొని ఉన్నాను, కొంత మాకు ఈ గృహప్రవేశం అయినటువంటి సందర్భంలో నుండి మ్యారిటికల్ లైఫ్లో కొంత ఇబ్బందులు, కొంత మా మదర్ కూడా హెల్త్ ఇష్యూస్ రావడం జరుగుతుందంటే, బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా కూడా వాష్ ఏరియా ఏదైతే ఉందో అక్కడ కొంత సౌత్ డైరెక్షన్స్లో కానీ ఏమైనా మనకు ఈ సింక్ కానీ లేదా ఏమైనా టాయిలెట్స్ కానీ ఏమైనా ఉన్నాయా అని చెప్పి నేను అడిగినటువంటి సందర్భం. అంటే జనరల్గా కొన్ని కొన్ని వాస్తు రిలేటెడ్ కూడా కొన్ని ఉంటాయి మనం చేయకూడనివి. అవి మనకు తెలిసి తెలియక చేయడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఇప్పుడు కొందరు ఏం చేస్తారు, ఈ యొక్క ఆగ్నేయ మూలలో ఒక బాత్రూమ్ కట్టేస్తారు. సో దానిపైనుండి మెట్లు వచ్చేస్తుంది, బాత్రూమ్ ఆనుకొని మెట్లు వచ్చేస్తుంది.
అవును.
బాత్రూమ్ ఉంటే పర్వాలేదు, బాత్రూమ్కు ఈ యొక్క మెట్లకు గ్యాప్ ఉండాలి, దేని దానికి ఉండాలంటే కలిసి ఉండకూడదు.
ఓకే.
కలిసి ఉంటే కొంత ఇష్యూస్ అనేటువంటివి ఎదురవుతాయి. అంటే చాలా ఉంటాయి ఇట్లాంటివి. కనుక మనకు ఆపర్చునిటీస్, గోల్డెన్ ఆపర్చునిటీస్ అనేటువంటివి కావాలి అని అనుకునేటువంటి సందర్భాలలో మన ఇల్లుతో పాటుగా మన జాతకాన్ని కూడా ఖచ్చితంగా చూసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే గురు బలం అనేటువంటిది ఖచ్చితంగా కావాలి. గురువు యొక్క బలం కావాలి అంటే ఇంటి బయట స్వస్తిక్ సింబల్ కావచ్చును, లైక్ కొందరు చెప్తూ ఉంటారు ఓం మాని పద్మేహం అనేటువంటి స్టిక్కర్ వేసుకోండి అనేటువంటిది కానీ, లేదా గణపతికి సంబంధించినటువంటి స్టిక్కర్ వేసుకుంటూ ఉంటారు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమ ఇలాంటివి కొందరు అంటే వారి వారి ఫీల్ ఏదైతే వారు ఫీల్ అవుతూ ఉన్నారో గుడ్గా అది వారు రాసుకుంటారు. కొందరు ఏంజల్ నెంబర్స్ వేసుకుంటూ ఉంటారు.
అవును.
అది మోస్ట్ పవర్ఫుల్ ఏంజల్ నెంబర్స్ అనేటువంటివి, అది ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే అందులో ఉండేటువంటి ఒక పవరు చాలా ఉంటుంది, విన్నారా? కనుక సో ఇప్పుడు ఏమిటి అంటే మనము సింహద్వారం ఏదైతే ఉందో మనము గత కొన్ని వీడియోల్లో కూడా చెప్తూ ఉన్నాం. సింహద్వారం పైన, ఎందుకంటే ఈ విషయం నేను ఎందుకు చెప్పడం అంటే మొన్న మైసూర్లో మైసూర్ ప్యాలెస్లో వారికి ఏం తెలుసు అంటే ఆ కాలంలో వారు అట్లా నిర్మించి ఉన్నారు. ఆ మైసూర్ ప్యాలెస్ ప్రతి డోర్ మన చౌకిటు, అది మన కడప అంటారు కదా అది, దానిపైన రెండు ఏనుగు బొమ్మలు, గాండమ ఏనుగు ఇట్లా అభిషేకం చేస్తున్నటువంటి ఏనుగు బొమ్మలు, లక్ష్మీదేవి అమ్మవారు కూర్చొని ఉంటుంది.
అవును. అవునవును. లక్ష్మీదేవి పటంలో చూస్తూ ఉంటాం కదా. ఓ
అరే నేను మిరాకిల్ ఎప్పుడో కొన్ని ఏండ్ల క్రితంది మైసూర్ ప్యాలెస్లో మైసూర్ మహారాజు గారు పెట్టుకున్నారంటే సో మనం ఎంత అంటే జనరల్ చెప్తున్నా కనుక, అంటే వారు గొప్ప అని నేను అనట అంటే గొప్పనే, బట్ చెప్తున్నా మనము కూడా ఆ యొక్క మెయిన్ సింహద్వారం పైన రెండు ఏనుగు చిహ్నాలను అభిషేకం చేస్తున్నట్టుగా అమ్మవారు, ఏది డోర్ కాకుండా పైన పైన మనకు వస్తుంది.
అవును.
కొందరు దేవుళ్ళ విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటారు, స్వస్తిక్ సింబల్స్ వేసుకుంటూ ఉంటారు.
అవును.
ఆ సందర్భంలో రెండు ఏనుగు బొమ్మలను చక్కగా కూడా అభిషేకం చేస్తున్నట్టుగా, పూర్ణ కలుషాలతో అభిషేకం చేస్తున్నట్టుగా, కింద అమ్మవారు కూర్చున్నట్టుగా ఉండాలి. ఇది చాలా ఎనర్జీని ఫామ్ చేస్తుంది.
ఓ
ఇక మెయిన్గా ఏమిటి అంటే మన ప్రధాన గేటు. కొందరు గేటు తుప్పు పట్టిపోయిన గేట్లు ఉంటవి, ఇది అబ్జర్వ్ చేయండి.
అవును.
గేటు తుప్పు పట్టిపోవడం కానీ, లేదా కలర్ వెలిసిపోవడం కానీ, లేదా కొంత నెగిటివ్గా ఉండడం కానీ, ఆ యొక్క మెయిన్ గేట్, ఇప్పుడు మన మెయిన్ డోర్ అయితే బాగుంది, ఎంటర్ అవుతున్నాం, ఇంటీరియర్ బాగుంది, ఈ గేటు కూడా మనదే కదా.
అవును. ఇంటికి సంబంధించిందేగా.
కనుక గేటుకు సంబంధించినటువంటి వైబ్రేషన్ కూడా మనకు అద్భుతంగా ఉండాలి. సో గేటు కొంత ఇబ్బందికరంగా ఉన్నా, కాస్త కిందనో ఏదో ఒక సందర్భాలలో విరిగిపోయి ఉన్నా, తుప్పు పట్టిపోయి ఉన్నా, దానికి ఏదో కలర్ వేసి నడిపిస్తా అంటే మాత్రం గోల్డెన్ ఆపర్చునిటీస్ రావు.
ఓకే.
శుభకార్యాలు కూడా జరిగే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటవి. పిల్లలు కూడా కొంత వారి లోపు కూడా మంచి చదువు రిలేటెడ్ దాని మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఓ
కనుక మెయిన్ గేట్ ఏదైతే ఉంటుందో ఆ మెయిన్ గేట్ కూడా అద్భుతంగా ఉండాలి. ఆ మెయిన్ గేటు పైన కుదిరితే గోల్డ్ రిలేటెడ్ ఉండేటువంటి ఒక 3 పుష్పాలకు సంబంధించింది కానీ, గోల్డ్ రిలేటెడ్ అంటే గోల్డ్ కలర్లో ఉండేటువంటి పువ్వులు కానీ, లేదా గోల్డ్ రిలేటెడ్లో ఉండేటువంటి ఏదైనా ఒక స్వస్తిక సింబల్ కానీ ఏదైనా కూడా మీరు ఆ మెయిన్ గేటు పైన ఉండేటువంటి విధంగా పెట్టుకోవడం వల్ల 100కు 100% కూడా గోల్డెన్ ఆపర్చునిటీస్ అనేటువంటివి మీ సొంతము ఖచ్చితంగా.
ఓకే. రైట్.
ఎందుకంటే చాలా ఎనర్జీ అనేటువంటిది గేటు కూడా మనకు ఫామ్ చేస్తుంది. సో ఒక్కసారి అలాంటి సిచ్యువేషన్స్లో ఎవరైనా ఉన్నారా, ఎందుకంటే ఇంట్లో తరచూ కూడా శుభకార్యాలు దగ్గర దాకా వచ్చి వెళుతున్నాయి అనే సందర్భంలో కానీ ప్రహారీ కూడా మనకెంతో ముఖ్యం.
ప్రహరీ గోడ.
ప్రహరీ గోడ కూడా మనకు చాలా ముఖ్యం. ప్రహరీ గోడ ఎంత ముఖ్యమో గేట్ అంత ముఖ్యం. సో కొందరు గేట్ లేకుండా కూడా ఉంటుంది, నడిపిస్తూ ఉంటారు ఏ కానివ్వండి అన్నట్టుగా. కనుక నో, గేట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి ఈ వీడియోలో.
సో వాస్తు ప్రకారం చూసుకున్నట్టయితే ఇంట్లో అంతా బాగున్నా కానీ ఇంటి బయట గేట్ ఏదైతే ఉంటుందో అది చాలా ఇంపార్టెంట్ అంటారు. అయితే ఈ గోల్డ్ కలర్ మీరు చెప్పేది అది వారి ఇష్ట ప్రకారం వాళ్ళు ఏదైనా పెట్టుకోవచ్చు, కాకపోతే గోల్డ్ కలర్ అయితే మ్యాండేటరీ.
ఖచ్చితంగా వారిష్టం వచ్చినటువంటిది ఏదైనా గోల్డ్ కలర్లో గేటుపై ఉండడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అది గోల్డ్ రిలేటెడ్ ఉండాలి.
రైట్. అది ఎంత పెయింట్ జస్ట్ ఒక 100 రూపీస్లో మనకి ఆ పెయింట్ దొరుకుతుంది కాబట్టి గోల్డ్ కలర్ వేసుకుంటే కనుక బాగుంటుంది అని అంటారు.
గేట్ ఏ కలర్ అయినా ఉండనివ్వండి, ఖచ్చితంగా.
రైట్ గురుగారు, thank you so much.
Mahadev.